అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ. అయితే కృష్ణుడి గురించి మనం కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు తలపై నెమలి పింఛాన్ని ఎందుకు ధరిస్తాడో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు ఎప్పుడూ కూడా నెమలి ఈకని తన తలలో అలంకారంగా ధరించి ఎంతో అందంగా కనిపిస్తాడు. నెమలి ఈకతోనే ఆయనకు కళ ఉట్టిపడుతుంది. అయితే ఆ నెమలి పింఛం ఎందుకు ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఆ విధంగా శ్రీకృష్ణుడు తలపై నెమలి ఈకని, నెమలి అంటే నెమలి పింఛాన్ని పెట్టుకోవడానికి గల కారణం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మహావిష్ణువు ఎనిమిదో అవతారమే శ్రీకృష్ణుడు. ద్వాపరయుగంలో కృష్ణుడుగా అవతరించిన నారాయణుడు దుష్ట శిక్షణ గావించాడు. అయితే 8 మంది భార్యలు, 16,000 మంది గోపికలతో రాసలీలలు సాగించాడని, అతను శృంగార పురుషుడని తెలియని వారు విమర్శిస్తారు. కానీ ఆయన భగవంతుడు కృష్ణుడు. ఎందుకంటే ఆయన 16,000 మంది గోపికలంటే వాళ్ళందరూ కూడా మునులే. వాళ్ళ యొక్క వరాలతోనే మా కృష్ణుడిని అడిగి రామావతారంలో అప్పుడు వాళ్ళ వరాలు పొందిన వాళ్ళు కాబట్టి, ఆయన మహాత్ముడు కాబట్టి అదంతా కూడా రాసులు అనేటువంటిది అంతా కూడా అదంతా మాయ అన్నమాట. అది నిజం కాదు. అది ప్రజలు అలా అనుకుంటారంతే. ఏ అవతార పురుషుడు కూడా ఇంతమంది స్త్రీలను భార్యలుగా పొందలేరని అనుకుంటూ ఉంటారు. కానీ శ్రీకృష్ణుని చూడగానే వెంటనే గుర్తుకు వచ్చేది నీలిరంగు మొహం, చేతిలో పిల్లన గ్రోవి, తలపై నెమలి, అలాగే నెమలి పింఛం చుట్టూ 16,000 మంది గోపికలతో ఎంతో అల్లరి చేస్తూ కనిపిస్తూ ఉంటాడు. శ్రీకృష్ణుడు తన చిన్నతనంలో ఎన్నో అల్లరి పనులు చేస్తూ అందరినీ ఎంతో సరదాగా ఆట పట్టిస్తూ ఉండేవాడు. అంతటి అల్లరి చేష్టలు కలిగిన కన్నయ్య తలపై నెమలి నెమలి పింఛం ఉంటుంది. శ్రీకృష్ణుడు 16,000 మంది గోపికలతో కేవలం సరస సల్లాపాలు మాత్రమే ఆడాడు. ఎప్పుడూ కూడా వారి విషయంలో హద్దులు దాటి ప్రవర్తించలేదు. తను ఎంతో అల్లరి చేస్తూ ఎంతో మందిని ఆట పట్టించేవాడు. ఈ విధంగా కృష్ణుడు గోపికల మధ్య ఉన్నది కేవలం ఒక పవిత్రమైన స్నేహం మాత్రమే. కృష్ణుడు భోగి రూపంలో కనిపించే ఒక యోగిగా మాత్రమే ఉన్నాడు. కృష్ణుడు అంటే యోగి అన్నమాట. ఆయన భగవంతుడు. శ్రీకృష్ణుడు తన అల్లరి చేష్టలతో ఎంతోమందిని ఆకట్టుకున్న శ్రీకృష్ణుడు తన తలపై ఉన్న నెమలి పింఛం విషయానికి వస్తే ప్రపంచంలోనే సంభోగం చేయని జీవిగా నెమలిని చెప్పవచ్చు. అదేవిధంగా 16,000 మంది గోపికలు ఉన్న శ్రీకృష్ణుడు కూడా ఎంతో పరమ పవిత్రుడు అని భావించి నెమలి నెమలి పింఛాన్ని శ్రీకృష్ణుడు తన తలపై ధరించాడు. ఈ నెమలి పింఛం శ్రీకృష్ణుడు తలపై ధరించడం వల్ల అతని పవిత్రతను తెలియజేస్తుంది. అంతేకాకుండా నెమలిని ఒక పవిత్రమైన పక్షిగా మన హిందువులు భావిస్తారు. నెమలి పింఛం మన ఇంటిలో ఉండటం వల్ల సకల సంపదలు కలుగుతాయని కూడా భావిస్తారు. కేవలం నాస్తికులే కాదు, భగవంతుడిని నమ్మేవారు కూడా నమ్మని వారు కూడా కృష్ణుడు కామస్వరూపమేనని భావిస్తారు. కానీ కృష్ణతత్వాన్ని తప్పుగా భావించకూడదు. ఆయన శిఖలోని నెమలి పింఛము భోగి రూపంలోని యోగీశ్వరుడని తెలియజేయడానికి సంకేతం. అయితే ఆ జగన్నాటక సూత్రధారి లీలలు తెలిసిన వారు మాత్రం విమర్శలు తిప్పికొడతారు. కృష్ణుడు అంటే సాక్షాత్తు ఎవరంటే మహావిష్ణుమూర్తి అనమాట. ఆయన మహావిష్ణుమూర్తి యొక్క అవతారమే, ఎనిమిదో అవతారమే శ్రీకృష్ణుడు. కాబట్టి ఆయన ప్రజలకి నీతి బోధించడానికి వచ్చారు. ప్రజలకి జీవిత సత్యాన్ని తెలిపారు. అలాగే భగవద్గీతలో కూడా ఆయన చాలా విషయాలు మనకు తెలిపారు. అప్పటికే కాదు, ఇప్పటికి కూడా అందరికీ కూడా గీత చాలా పవిత్రమైన గ్రంథము. దాన్ని జీవిత సత్యాలు అందులో తీసుకుని ఫాలో అవుతూ ఉంటారు. మన హిందూ మతమే కాదు, అన్ని మతాల వాళ్ళు కూడా భగవద్గీతని నమ్ముతారు. ఆ గీత భగవద్గీతల యొక్క భావాలని అందరూ తెలుసుకుంటారు. కాబట్టి ఆ భగవద్గీత చాలా పరమ పవిత్రమైన గ్రంథము. ఆయన జీవిత సత్యాన్ని బోధించారు. అలాగే కర్తవ్యాన్ని ప్రజలకు తెలియజేశారు కృష్ణుడు. కాబట్టి కృష్ణుడు సామాన్యుడు కాదు, ఆయన అవతారమూర్తి. ఆయన తప్పు పట్టడం అంటే అది మహాపాపం అన్నమాట. అంచేత అలా పొరపాటు కూడా కృష్ణుడితో మనము పోల్చుకోకూడదు. కృష్ణుడు 16,000 మంది భార్యలు ఉన్నారు అన్న మాట అనకూడదు. వాళ్ళు ఎవరంటే మహామునులు అనమాట. వాళ్ళు తపస్సు చేసుకుని కృష్ణుడితో యొక్క వరాలు పొందిన వాళ్ళు వాళ్ళంతా కూడా. అంచేత అదంతా కృష్ణుని యొక్క లీల, అంతేకాని మానవులకి దేవతలకి కూడా అది కంపారిజన్ పెట్టకూడదు. కాబట్టి అలాగే రేపు గీతా జయంతి. గీతా జయంతి రోజున అందరూ కూడా భగవద్గీతను పూజించండి. భగవద్గీతలో శ్లోకాలని కొన్నైనా సరే చదువుకుని అర్థం చేసుకోండి. ఎదుటి వాళ్ళకి కూడా చెప్పండి. అలా చేయడం వల్ల కూడా కృష్ణ యొక్క ఆశీస్సులు మనకు ఉంటాయి. అలాగే జీవిత సత్యం మనకి బోధపడుతుంది. భగవద్గీత చదవడం వల్ల జీవిత సత్యం మనకి బోధపడుతుంది. మన కర్తవ్యం ఏంటో బోధించేదే భగవద్గీత. అంచేత భగవద్గీత పూజించి కృష్ణుని అలాగే విష్ణుమూర్తిని పూజించండి. పూజించి మీరు అలాగే రేపు వెంకటేశ్వర స్వామికి కానీ కృష్ణుడు విష్ణుమూర్తి కానీ ఇష్టదైవానికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వడం వల్ల కూడా మనకి కష్టాలు దూరమవుతాయి, ఆర్థిక సంపదలు అభివృద్ధి చెందుతాయి, ధనం వృద్ధి అవుతూ ఉంటుంది. కాబట్టి భగవంతుని ఎప్పుడూ కూడా తప్పుగా చూడకూడదు. ఆయన లీలలు మనం అర్థం చేసుకోవాలి. అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ.